హాయ్ అండి. ప్రతి స్త్రీకి డైలీ లైఫ్లో కొన్ని కిచెన్ టిప్స్, క్లీనింగ్ టిప్స్ అయితే కావాలి. దాని అలాంటి టిప్స్ అయితే వీడియోలో చూస్తాం రండి. ప్రతి స్త్రీ అయితే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండి అయితే వీడియోకు వెళ్తాం. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. పచ్చిమిర్చి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. పచ్చిమిర్చి తీసుకున్న తర్వాత కాడలను ఇలా సపరేట్ చేసుకోండి. ఎలా చూపిస్తున్నానో అయితే కాడలు అయితే ఇలా సపరేట్గా చేసుకోండి. ఇలా అయితే సపరేట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే ఒక బాక్స్ ఉంటే తీసుకోండి. ప్లాస్టిక్ బాక్స్ ఏదైనా ఉంటే, ఏదైనా స్టీల్ అయినా ప్లాస్టిక్ అనేది ఒక బాక్స్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక పేపర్ ఇలా వేసుకోండి. టిష్యూ పేపర్ కూడా వేసుకోవచ్చు, న్యూస్ పేపర్ ఉంటే ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి పైన కొంచెం పేపర్ అయితే ఇలా వేసుకొని బాగా గాలిపోకుండా ఇలా క్లోజ్ చేసుకోండి. తర్వాత బాక్స్ అయితే మూసి పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఒక నెల అయితే ఉంటుంది, పచ్చిమిర్చి అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడైతే ఈ కాడలు ఉంటుందని ఈ కాడలు అయితే తీసుకోండి. ఒక బౌల్లో అయితే వేడి నీళ్ళు అయితే తీసుకోండి. వేడి నీళ్ళు ఈ పచ్చిమిర్చి కాడలు ఉంటుందని ఇలా వేసి ఒక 5 నిమిషాలు ఇలా పెట్టుకోండి. ఇప్పుడు దాంట్లోన వంట సోడా, ఇడ్లీకి వస్తాం దాన్ని, ఆ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ వంట సోడా వేసుకొని ఒక స్పూన్ చాకన తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిని ఒక 5 నిమిషాలు ఇలానే పెట్టండి. ఈ వాటర్ అయితే కొంచెం ఆరాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చూడండి, వాటర్ అయితే ఆరిపోయింది. ఇలా చేతిలో బాగా కలుపుకోండి, ఇలా పిసుకోండి. చూడండి ఎలా చూపిస్తున్నానో ఇలా బాగా అనుకోండి. ఈ కాడలు ఉంటుందని కాడలు అయితే పక్కకు తీసిరండి. ఇప్పుడైతే ఒక వాటర్ స్ప్రే బాటిల్ ఉంటే తీసుకోండి, లేకపోతే వాటర్ బాటిల్ తీసుకొని బాటిల్ మూతికైతే ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. రంధ్రాలు పెట్టుకున్న తర్వాత బాటిల్ అయితే ఇలా ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు బాటిల్లో అయితే ఈ లిక్విడ్ అయితే దీంట్లో పోసుకోండి. ఇప్పుడైతే పోసుకున్న తర్వాత బాటిల్ అయితే మూత అయితే ఇప్పుడైతే క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు మన ఇంట్లో బల్లులు ఎక్కువగా ఉంటుందని, బొద్దింకలు, కాక్రోచ్ బల్లీలు అయితే ఎక్కువగా ఉంటుందని నైట్ టైంలో అయితే గ్యాస్ దగ్గర ఎక్కడెక్కడ బల్లీలు ఎక్కువగా ఉంటుందో అక్కడైతే ఇలా అప్లై చేసుకోండి, స్ప్రే కొట్టుకోండి. సింక్లో అయితే నైట్ టైంలో అయితే ఇట్లా అప్లై చేసుకోవాలి. సింక్లో అయితే ఇలా అప్లై చేసుకోండి. మీ ఇంట్లో ఎక్కడ బల్లి ఎక్కువగా ఉందో, కాక్రోచ్ బొద్దింకలు ఎక్కువగా ఉందో అక్కడ సింక్ కింద సింక్లో ఎక్కడెక్కడ ఉందో అక్కడ అయితే స్ప్రే చేసుకోండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకున్న తర్వాత కడాయి అయితే వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకోండి. పచ్చిమిర్చి ఒక 4-5 వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత వెల్లుల్లి రప్పలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పుట్నాల పప్పు అయితే ఒక 100 గ్రాముల పుట్నాల పప్పు తీసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న చూడండి, ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి.
ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాన్ని వేసుకోండి. పచ్చిమిర్చి, పుట్నాల పప్పు ఫ్రై చేసుకున్నాం దాన్ని వెల్లుల్లి ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కట్ చేసిన కొబ్బరి అయితే వేసుకోండి. కొబ్బరి వేసుకున్న తర్వాత కట్ చేసిన కొత్తిమీర ఉంటే వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీరకు వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. తర్వాత కొంచెంగా వాటర్ వేసుకొని నైస్గా కాకుండా కొంచెం కచ్చకచ్చలా పలాగా మిక్సీకి పెట్టుకోండి చట్నీకి. చూడండి, నైస్గా కాకుండా కచ్చపచ్చలాగా ఇలా ఉండాలి. ఇప్పుడైతే తాలింపు అయితే తయారు చేసుకుంటాం రండి. ఇప్పుడైతే ఆ చట్నీ అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. ఒక బౌల్లో తీసుకున్న తర్వాత మీకు కావాలైతే కొంచెం వాటర్ వేసుకోండి. నేను కొంచెంగా వాటర్ వేసుకుని ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడైతే తాలింపు అయితే తయారు చేసుకుంటాం దాన్ని. స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఇది చిటపట అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు చిటపట అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని చట్నీలో వేసి కలుపుకోండి. రుచికరమైన కొబ్బరి చట్నీ ఒక 5 నిమిషాల్లో తయారైపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీకి, దోశకి, టమోటా రైస్కి, చపాతీకి ఎంతో టేస్ట్గా, చాలా టేస్ట్గా ఉంటుంది చట్నీ. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. ఒక 5 నిమిషాల్లో తయారైపోతుంది చట్నీ అయితే, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. వేడి వేడి దోశల్లో, వేడి వేడి ఇడ్లీలో తింటే మనకి సాంబారే అవసరం లేదు, అంత బాగుంటుంది చట్నీ అయితే. మీరే అయితే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేసుకోండి. మరో అయితే టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే మ్యాట్ అయితే మనము వారానికి ఒకసారి మ్యాట్లు అయితే ఉతికి వేస్తాం దాన్ని. ఇలా ఒకసారి మన చెయ్యి పెట్టుకుంటా మన చేతికి ఏ శ్రమ లేకుండా ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. చూడండి మ్యాట్లు అయితే ఎలా అయిపోయిందో. ఒక 10 రోజులు అయితే మ్యాట్ అయితే అలానే పెట్టుకున్నాను చూడండి, ఎక్కువగా డస్ట్ అయిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం రండి. చూడండి ఎంత నల్లగా అయిపోయింది, డస్ట్గా అయిపోయింది. మన చేతికి ఏ నొప్పి లేకుండా ఇలా తొందరగా క్లీన్ చేసుకోవచ్చు మ్యాట్లు అయితే. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వేడి నీళ్ళు అయితే తీసుకోండి. వేడి నీళ్ళు ఇదైతే వేడి నీళ్ళు అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇదైతే బ్లీచింగ్ పౌడర్ అయితే ఒక 2 స్పూన్ తీసుకున్నాను. ఇది అన్ని దుకాణంలోనే ఉంటుంది, 20 రూపీస్ అయితే. ఇది ఒక 2 స్పూన్ బ్లీచింగ్ పౌడర్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత సర్ఫ్ తీసుకున్నాను ఒక 2 స్పూను. రిన్ పౌడర్ అయితే ఒక 2 స్పూన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక రిన్ సోప్ పౌడర్ అయితే ఒక 2 స్పూన్ తీసుకున్న తర్వాత ఇలా స్టిక్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. చేయి పెట్టుకోవద్దు, బ్లీచింగ్ పౌడర్ వేసుకున్నాం దాన్ని, వేడిగా ఉంటుంది వాటర్ అయితే. ఏదైనా ఒక స్టిక్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మ్యాట్లు అయితే దీంట్లో వేసుకోండి. ఇలా బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత అయితే మ్యాట్ అయితే ఇప్పుడు వేసుకోండి.
చూడండి, మ్యాట్ వేసుకోండి. మ్యాట్ వేసుకున్న తర్వాత ఈ స్టిక్లో ఇలా కలుపుకోండి. వేడిగా ఉంటుంది వాటర్ అయితే. ఒక 3 నిమిషాల పాటు ఇలా రౌండ్గా స్టిక్లో ఇలా అనుకోండి. ఎంత మురికి ఉన్నా కూడా అప్పటికప్పుడే మ్యాట్ అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, వీడియో అయితే ఎక్కడ స్లిప్ చేయలేదు. చూడండి, ఇలా కలుపుకోండి. స్టిక్లో అయితే మన చేతికి నొప్పి లేకుండా ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. చూడండి, ఒక 5 నిమిషాలు అలానే పెట్టుకున్నాను. ఇలా కలిపేసి ఒక 5 నిమిషాలు అలానే పెట్టుకున్నాను. ఇప్పుడైతే వాటర్ అయితే ఆరిపోయింది. చూడండి ఎంత మురికి ఉందో. ఒక 5 నిమిషాలు నానాలి. నానిన తర్వాత చూడండి, కాళ్ళ ఇలా అనుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో కాళ్ళ అయితే ఇలా అనుకోండి. ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మ్యాట్కి అయితే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, లైవ్లో చూపిస్తున్నాను ఎంత మురికి ఉందో చూడండి. ఇలా కాళ్ళ ఇలా అనుకోండి. మ్యాట్ అయితే ఒక 5 నిమిషాలు నానిన తర్వాత కాళ్ళ అయితే ఇలా ఒక 2 నిమిషాల పాటు ఇలా అనుకోండి. తర్వాత అయితే చూడండి, ఇప్పుడు మ్యాట్ అయితే సపరేట్ చేస్తున్నాను. ఆ వాటర్ చూడండి ఎంత నల్లగా మురికి చూడండి ఎలా ఉందో, ఎంత బాగా అయితే మ్యాట్ క్లీన్ అయిపోయిందో చూడండి. బ్లీచింగ్ పౌడర్ వేసుకున్నాము, సర్ఫ్ వేసుకున్నాము. దాన్ని ఒక 5 నిమిషాలు ఉంటే చాలు మన మ్యాట్ అయితే క్లీన్గా మురికి అయితే వెళ్ళిపోతుంది. ఈ వాటర్ చూడండి ఎలా ఎంత మురికి ఉందో చూడండి. ఇప్పుడైతే ఇది తలించుకుంటాం రండి. చూడండి, ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ అయితే వదులుకోండి. మ్యాట్ అయితే ఇలా ఇలా అనుకోండి. చూడండి, ఇప్పుడు కూడా ఎంత మురికి ఉందో. కాళ్ళు ఒకసారి ఇలా అనుకోండి. కాళ్ళు అనుకున్న తర్వాత చూడండి ఎంత మురికి ఉందో. ఇలా చూడండి ఎలా ఉందో మురికి. ఇప్పుడు కొంచెంగా కంఫర్ట్ వేసుకుని ఇలా తలించుకోండి. చూడండి, మ్యాట్లు అయితే చాలా బాగా అయితే క్లీన్ అయిపోయింది. చూడండి, ఇలా అయితే ఎండలో అయితే ఆరబెట్టుకోండి. మీకు ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే క్యారెట్ తీసుకొస్తాం దాన్ని. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. క్యారెట్ తీసుకున్న తర్వాత కాడలు చూడండి, కింద పక్కన పైన పక్కన ఇలా ఒక చాక తీసుకొని ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఒక 1 మంత్ దాకా ఇలా ఉంటుంది. ఒక 10 డేస్ ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇలా కాడలు అయితే ఇలా క్లీన్ చేసుకోండి. బాక్స్ ఉంటే బాక్స్లోనే వేసుకోండి, లేకపోతే కవర్లోనే వేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కవర్ ఉంటే తీసుకోండి, బాక్స్ కూడా వేసుకోవచ్చు. కవర్లో వేసుకోండి. కవర్లో అయితే వేసుకున్న తర్వాత గాలి పోకుండా ఉండాలి, టైట్గా అయితే ముడివేయాలి. ఇప్పుడైతే కవర్లో వేసుకోండి. కవర్లో వేసుకున్న తర్వాత ఇది గాలే పోకూడదు, టైట్గా అయితే ముడి వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది క్యారెట్ అయితే. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు అయితే వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో నేను ఎప్పుడు వీడియో పెట్టినా అందుబాటులో వస్తుంది. Please and like and subscribe. Thank you friends.